Hi friends, welcome to my channel. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా thank you, thank you so much. ఈరోజు నేను సొర చేప పిడుపు చేస్తున్నానండి. ముందుగా సొరచేపని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇందులో ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని నీళ్ళు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఈ ముక్కలను పైన తోలు తీసేసుకుని ఇలా రెడీ చేసుకున్న ముక్కల్ని పిడుపు కింద చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే 2 స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా ముక్కలు లేకుండా బాగా పిడుపు కింద కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పిడుపు అయితే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి 3 స్పూన్లు. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. పైన కొబ్బరి తీసేసుకుని వెల్లుల్లి రెబ్బలు వేయడం కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, 4 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోకూడదు, పెద్దదైతే ఒక్కటైతే సరిపోతుంది. బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మగ్గిన తర్వాత ఉల్లిపాయలు మగ్గాక సొరచేప పిడుపునైతే వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని కలుపుకోవాలండి, లేదంటే కింద అడుగంటేసి మాడిపోతుంది. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా తినవచ్చు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అలాగే ఇంకొక స్పూను కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో కొబ్బరి కూర కూడా వేసుకుంటారండి చాలామంది, నేను వేయడం లేదు. ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి కూర కూడా వేసుకుంటే. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది మిరియాల పొడి కూడా వేసుకుంటే, ఘాటుగా ఉంటుంది కర్రీ అయితే. అలాగే చివరిలో కరివేపాకు పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మూత తీసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది సొరచేప పిడుపు అయితే. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి. అలాగే మాకు సపోర్ట్ చేసిన వారు కూడా అవుతారు. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చింది అండి. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసిన కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, సొరచేప పిడుపు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye.